सर ओके अंदर वीट लाइन मैं

सांस्कृतिक लगता है अरे मर्द वर्ग एक्सपर्टेंट मावन ठीक प्रोटोकॉल का राउंडिंग है राउंडिंग है सर टीए प्रॉब्लम क्या है सर और ऐसा ऐसा वाइल्ड पेंट नॉर्मल चुनव है वाइल्ड पेन నుంచి ఆదేశాలు రావడం జరిగింది ఇవన్నీ మీ నోటీసులు ఉన్నాయి ప్రత్యేకంగా మన ప్రత్యేకంగా ఒక్కొక్క శాఖాపరంగా చేయాల్సిన అంశాల గురించి గతంలో నాకు తెలుసు ఒక నెల క్రితం మనం ఇక్కడ వచ్చి ప్రత్యేకంగా సందర్శించి వాటికి సంబంధించి ఏర్పాట్ల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది ఇప్పుడు మీకు ప్రత్యేకంగా కోరేది ఏంటంటే వన్ బై వన్ ఈచ్ డిస్టిక్ ఆఫీసర్ వారి అవసరాలు వారి ఏర్పాట్లు దాని గురించి మాతో చర్చించి నిర్ణయాలు ఖాయం చేసుకొని ఇంప్లిమెంటేషన్కి వెళ్ళిపోవాలి ఈరోజు తప్ప తర్వాత మళ్ళీ మీకు డెసిజన్స్ ఏదైనా పెండింగ్ ఉంటే కూడా ఈరోజే అడగండి రేపటి నుంచి రేపటి నుంచే కాదు ఈరోజు మధ్యాహ్నం నుంచి మీరు ఈ పనులు సిద్ధం అయిపోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం శాఖ వారికి మనం ముందు పోవాలని ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం వాట్ ఈస్ ది ప్లాన్ ఏదైతే యాదవ్లకు సంబంధించిన నేను చూడాల్సి వస్తుంది అదేవిధంగా ఇందులో భాగంగా తర్వాత ఇంకో అంశం ఏంటంటే అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేయాలి సార్ సో ఎక్కువ చేయాలని నేను అందరితో కోఆర్డినేట్ చేసుకొని చెయ్యాలనుకో సార్ టెన్ సార్ మనకు ముఖ్యంగా వచ్చి గుట్ట మీద ఇంపార్టెంట్ సార్ మనకి గుట్ట మీద రేపు ఈవినింగ్ స్టార్ట్ అవుతుంది సార్ జంగిల్ క్లియరెన్స్ ది తర్వాత కోనేరు పెయింటింగ్ చేస్తాం సార్ ఎగ్జిస్టింగ్ పర్మనెంట్ టాయిలెట్స్ అన్ని రిపేర్ చేస్తాం సార్ డ్రింకింగ్ వాటర్ ప్రమోనల్ డిస్కస్ చేయండి అన్ని పాయింట్స్ లో మైక్ కూడా అందమైన పాయింట్స్ మైక్ మైక్ కూడా మైక్ వాల్ పెడతారు అంటున్నాం కదా చాలా క్లియర్ గా ఉండాలి వాటికి సంబంధించి ఐడి కార్డ్స్ కూడా చాలా కంట్రోల్ గా ఆథరైజ్డ్ పర్సన్స్ కి మాత్రమే మన పరంగా ఇచ్చినట్టు 18 దాకా ఫుల్ పబ్లిక్ ఉండదు సార్ దానికి సంబంధించి మన ఆల్ డిపార్ట్మెంట్ లకు మన పై కంట్రోల్ చేస్తాం సార్ సంహార్ణం అంటే మెడికల్ రెవెన్యూ పోలీసు ఈ ఎలక్ట్రిసిటీ కంట్రోల్ నుంచి సార్ పబ్లిక్ అడ్రస్ కంట్రోల్ రూమ్ జేసీ గారు డిఎస్పీ గారు అట్లాగే దాదాపు ఫైవ్ డేస్ కూడా లక్షల మంది వస్తారు ఫస్ట్ సండే మండే ట్యూస్డే ఎక్కువ మొత్తంలో ఇస్తారు మళ్ళీ అవేట్నెన్స్ డే థర్స్ డే కొద్ది కొద్దిగా తగ్గుతుంటారు కాబట్టి ఎందుకంటే ఈ జాతరని అంటే రాను రాను భక్తులు అధిక సంఖ్యలో వస్తారు కాబట్టి ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పిన విధంగా మీరు అందరి సహాయ సహకారాలు మా లింగమంధర స్వామికి అందించాలని వచ్చే భక్తులందరికీ కూడా మీ అందరి సహాయ సహకారాలు ఉండాలి మీ అందరి ప్రతి ఒక్క అధికారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను ఒక ఒక దేవాలయ చైర్మన్గా థ్యాంక్ యూ సార్ మీరు అందరి కోఆర్డినేషన్ తప్పకుండా ఉండాలని ఇరవై తారీఖు దాకా మీ కోఆర్డినేషన్ నేను ఆశిస్తున్నాను మీ అందరి సహకార సహకారాలు మాకు ఉంటాయని చెప్పి తెలియజేస్తూ ముఖ్యంగా కలెక్టర్ గారికి అధికారులందరికీ కూడా చాలా థ్యాంక్స్ సార్ మనం డీటెయిల్గా డిస్కస్ చేస్తున్నాము ఏమిటంటే ఇది గా టైం సక్సెస్ఫుల్ గా ఆ ఫోర్ డేస్ గా ఉంటుంది కాబట్టి ఎక్కడ గ్యాప్ లేకుండా